Hi friends, October 2వ తేదీ మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. ఆ విషయం మనందరికీ తెలుసు, ఎందుకంటే సెలవిస్తారు కాబట్టి చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు. కానీ అదే రోజు Lal Bahadur Sastry గారి పుట్టినరోజు కూడా ఉంటుంది అన్న విషయము చాలా చాలా తక్కువ మందికి తెలుసు. అయితే గత 7-8 సంవత్సరాలుగా Lal Bahadur Sastry గారి పేరు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉండడం మీరు గమనించవచ్చు. ఒక రకంగా అది మనం అందరం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. Lal Bahadur Sastry గారి గొప్పతనం ఏమిటి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Lal Bahadur Sastry గారు మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయులలో వారు కూడా ఒకరు. 1965లో భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం వచ్చినప్పుడు భారతదేశాన్ని ముందుకు నడిపించి గెలిపించినటువంటి మహనీయుడు Lal Bahadur Sastry. రాజనీతిజ్ఞునిగా, అత్యంత స్నేహశీలిగా, దేశభక్తి, సత్యము, ధర్మము, నిజాయితీ ఉన్న గొప్ప మహనీయునిగా Lal Bahadur Sastry గారిని కొలుస్తూ ఉంటారు. అంతేకాదండోయ్, మన భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ అంటే వ్యవసాయ విప్లవానికి నాంది పలికింది Lal Bahadur Sastry గారే. శ్వేత విప్లవానికి నాంది పలికింది Lal Bahadur Sastry గారే. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను స్థాపించింది Lal Bahadur Sastry గారే. మరి Lal Bahadur Sastry గారి జీవితంలో జరిగిన కొన్ని అంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Lal Bahadur Sastry గారు 1904 అక్టోబర్ 2వ తేదీన ఉత్తరప్రదేశ్లోని కాశీ నగరానికి 7 మైళ్ల దూరంలో ఉన్న మొఘల్ సరాయ్ అనే ఒక చిన్న గ్రామంలో వారు జన్మించారు. వారి తండ్రి ఉపాధ్యాయుడు. అయితే Lal Bahadur Sastry గారి వయస్సు ఏడాదిన్నర ఉన్నప్పుడు, అంటే అంత చిన్న వయస్సులో తండ్రి మరణించారు. ఆ తర్వాత హై స్కూల్ చదువుల కోసమని చెప్పి తల్లి ఆయనను వెంటబెట్టుకుని తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. అక్కడే Lal Bahadur Sastry గారు తన మేనమామ ఇంట్లో ఉండి చదవడం మొదలుపెట్టారు. ఒక రకమైన పేదరికం అండి వారి కుటుంబాన్ని పట్టి పీడిస్తూ ఉండేది. మరి అంతటి పేదరికంలో కూడా Lal Bahadur Sastry గారు చాలా చాలా కష్టపడి చదువుకునేవారు. డబ్బులు లేకపోవడం వల్ల ప్రతిరోజు 8 మైళ్లు నడిచి ఆ తర్వాత గంగానదిని ఈదుకుంటూ పాఠశాలకు చేరుకునేవారు. అలా వారి చదువు అనేది కొనసాగింది. అయితే ఆయన ఎప్పుడూ దీన్ని ఒక కష్టంగా భావించలేదు. చదువుకోవాలి అన్నటువంటి తపనతో ఇటువంటి కష్టాలన్నింటినీ ఆయన ఎదుర్కొంటూ జీవితంలో ముందు కొనసాగారు. నిజానికి ఇంట్లో మేనమామ గాని తల్లి గాని కాస్త డబ్బులిచ్చి పడవలో వెళ్ళు నాయనా అని చెప్పినప్పటికీ ఆ డబ్బుల్ని మిగిల్చి ఇంట్లో ఉన్న వాళ్ళ అవసరం తీరుతుంది కదా, లేదు పుస్తకాలు కొనుక్కోవడానికో స్కూలు ఫీజు కట్టడానికో ఉపయోగపడుతుంది కదా ఈ డబ్బులు నేను ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, ఇంట్లో పేదరికం ఉంది కదా అని చిన్ననాటి నుంచే ఆలోచించినటువంటి అద్భుతమైన వ్యక్తిత్వం Lal Bahadur Sastry గారిది. అందుకే అండి గంగానదిని ఈదుకుంటూ వారు పాఠశాలకు చేరుకున్నటువంటి ఘటన గురించి ఇప్పటికీ చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, స్ఫూర్తిగా పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకు కావాల్సిన సదుపాయాలన్నీ సిద్ధంగా పెట్టి కార్లల్లో తీసుకెళ్లి, బైకుల్లో తీసుకెళ్లి స్కూల్స్ దగ్గర దిగబెట్టి వస్తూ ఉంటారు తల్లిదండ్రులు. మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి సరైన సమయానికి వెళ్ళి పికప్ చేసుకొని రావడం, స్కూల్ బస్సులు లక్షల కొద్దీ ఫీజు కడుతూ ఉంటారు. ఇంత చెల్లించి ఇంత కష్టపడుతూ ఉన్నా సరే ఇంకా పిల్లలు మా తల్లిదండ్రులు మాకేమిటో చేయలేదు అన్న అసంతృప్తి ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. ఓ ఇంటర్మీడియట్ రాగానే బైక్ కొనివ్వు అని చెప్పి మొదలు పెడుతూ ఉంటారు. ఇవన్నీ అండి Lal Bahadur Sastry గారి జీవితాన్ని గనక మనం గమనిస్తే మన దేశ నాయకులు ఎంత కష్టపడి జీవించేవారో, ఎటువంటి పేదరికాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్లారో, ఎలాంటి విషయాలను మనం స్ఫూర్తిగా తీసుకోవాలో మనకు అర్థమవుతుంది. Lal Bahadur Sastry గారు 17 సంవత్సరాల వయస్సులో అంటే 1921లో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు ఇచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమం ఆ పిలుపునందుకొని ఒక్కసారిగా భారత స్వాతంత్ర సంగ్రామంలోకి దూకారు. దానికోసమండి చదువును ఆ సమయంలో పక్కన పెట్టేశారు. తన ఇంట్లో ఉన్నవాళ్లు బంధువులందరూ వ్యతిరేకిస్తున్నా సరే ఇది దేశ స్వాతంత్రానికి సంబంధించిన విషయం అని Lal Bahadur Sastry గారు వెనుకడుగు వేయకుండా తన పోరాట దీక్షను కొనసాగించారు. ఇక Lal Bahadur Sastry గారి జీవితంలో అండి మరో కీలకమైన ఘట్టం 1925లో వారణాసిలో ఉన్న కాశీ విద్యాపీఠం నుంచి వారు పట్టభద్రులయ్యారు. నిజానికి స్వాతంత్ర సంగ్రామంలో దిగినప్పుడు తన పేరు చివరిలో ఉన్నటువంటి ఆ శాస్త్రి అన్నదాన్ని వారు తొలగించారు. నిజానికి వారు ఎప్పుడూ కూడా పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు కూడా ఉపయోగించుకోలేదు. వారి తండ్రి పేరే వారి చివరిగా ఉండేది వారి పేరులో. వారి తండ్రి పేరు శారదా ప్రసాద్ శ్రీవాస్తవ, తల్లి పేరు రామ్ దులారీ దేవి. Lal Bahadur Sastry గారి పేరు లాల్ బహదూర్ శ్రీవాస్తవ అని చెప్పి ఉండేది. అంటే కుల వ్యవస్థను వ్యతిరేకించి తన పేరులో ఉన్నటువంటి ఇంటి పేరును కూడా తొలగించేసుకున్నారు. కానీ కాశీ విద్యాపీఠం నుంచి పట్టభద్రుడైన తర్వాత శాస్త్రి అన్న పదాన్ని బిరుదుగా పొందారు. మామూలుగా అండి శాస్త్రి అంటే శాస్త్రాలు చదువుకున్నవాడు, బాగుగా శాస్త్రాలను అధ్యయనం చేసినవాడు, మహాపండితుడు అన్నటువంటి దాన్ని సూచిస్తూ ఉంటుంది. అట్లా ఒక బిరుదులాగా వచ్చి ఆయన పేరులో చేరింది అది. ఇక Lal Bahadur Sastry గారు క్విట్ ఇండియా ఉద్యమంలో జైలుకు వెళ్లడం, అంతకంటే ముందు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో వారు జైలుకు వెళ్లడం, అది కూడా 1930లో 2.5 సంవత్సరాల జైలు శిక్ష. క్విట్ ఇండియా ఉద్యమంలో అత్యంత చురుకుగా పాల్గొన్నారు. 1946 వరకు జైలు శిక్ష అనుభవించారు. Lal Bahadur Sastry గారు ఏనాడు అండి ప్రధాని అవ్వాలని, ఏమిటేమిటో పదవులు చేపట్టాలని ఏనాడు ఆయన ఆశించలేదు. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు Lal Bahadur Sastry గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా ఉన్నారు. మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఒక రైలు ప్రమాదం జరిగితే దానికి నైతిక బాధ్యత వహించి Lal Bahadur Sastry గారు తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. నెహ్రూ గారు ఎంత చెప్పినా గానీ వినలేదు. ఇది నా బాధ్యత, నేను సక్రమంగా నిర్వర్తించలేకపోయాను కాబట్టి నేను రాజీనామా చేస్తాను అని రాజీనామా చేశారు. అంటే ఎంతటి నిజాయితీ ఉన్నది, ఎంతటి సున్నిత మనస్కులు అన్న అంశం కూడా మనకు అర్థమవుతోంది. మామూలుగా పదవి దొరికితే దాన్ని అంటిపెట్టుకుని ఉండడమే ఈనాటి రాజకీయ నాయకుల యొక్క లక్ష్యం. కానీ Lal Bahadur Sastry గారి ఆలోచన విధానం ఎలా ఉందో చూడండి. ఇక 1964లో జవహర్లాల్ నెహ్రూ గారి మరణం తర్వాత Lal Bahadur Sastry గారు ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. అయితే Lal Bahadur Sastry గారు కేవలం 2 సంవత్సరాల కాలంలోనే అత్యంత కీలకమైన మార్పులు భారతదేశంలో తీసుకొని వచ్చారు. వారేమీ సంవత్సరాల తరబడి ప్రధానమంత్రిగా లేరండి. నిజానికి వారు ప్రధానమంత్రిగా ఉన్నది పూర్తి 2 సంవత్సరాలు కూడా కాదు, 19 నెలలు అంతే. ఆ 19 నెలల్లో Lal Bahadur Sastry గారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఇప్పటికీ మనం మన భారతదేశంలో చూస్తున్నాం. 1965లో భారత పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అప్పుడే శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాన్ని దేశ ప్రజల ముందుకు తీసుకొనొచ్చి ఒక పక్క సైనికులను, మరోపక్క రైతులను ఆయన ముందుకు నడిపిస్తూ వారందరికీ స్ఫూర్తిగా దేశం మొత్తం నిలబడాల్సిందే అని చెప్పి Lal Bahadur Sastry గారు పిలుపునిచ్చారు. మనం అంతకుముందు కూడా 1-2 సందర్భాలలో మాట్లాడుకున్నాం. ముఖ్యంగా కోవిడ్ సమయంలో మాట్లాడుకున్నాం. ఆ తర్వాత బియ్యానికి సంబంధించిన చర్చ వచ్చినప్పుడు మనం మాట్లాడుకున్నాం మన ఛానల్లో. భారత్ పాకిస్తాన్ యుద్ధం 1965లో జరుగుతూ ఉన్నప్పుడు మన భారతదేశంలో అన్నపూర్ణగా పేరొందినటువంటి భారతదేశంలో అన్నానికి లోటు ఏర్పడింది. బియ్యం దొరకనటువంటి పరిస్థితి. ఒక పక్క బియ్యపు నిల్వలు తరిగిపోతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నెహ్రూ గారు 1947 నుంచి 1964 వరకు పరిపాలించినప్పటికీ ఒక ఫుడ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన కానీ, మొత్తం భారతదేశంలో ఎక్కడెక్కడ ధాన్యం ఎంత పండుతోంది, అవి ఏ ఏ గోడౌన్స్లో ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఎంత ఉపయోగం అనేది ఉంది, ఒకవేళ ఎక్కడైనా సరే ఆహార ధాన్యాలు ఏ రాష్ట్రంలో అయినా తగ్గితే ఏం చేయాలి, ఇటువంటి ఆలోచన విధానం ఏది కూడా లేకుండా పరిపాలించినట్టుగా మనకు అర్థమవుతోంది నెహ్రూ గారు. కానీ శాస్త్రి గారు అలా చేయలేదు. మొట్టమొదటగా అండి వారు చేసిన పని ఏంటంటే ఆల్ ఇండియా రేడియోకు వెళ్ళి అక్కడి నుంచి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ, అయ్యా ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతోంది, యుద్ధ వాతావరణం ఉంది, మన భారతదేశంలో ఆహార ధాన్యాల కొరత ఏర్పడుతోంది, అందుకే నేను చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ అడుగుతూ ఉన్నాను, ప్రతి వారం ఒక్క పూట భోజనం మానేయండి. ఈ విధంగా అంటున్నందుకు దయచేసి నన్నేమీ అనుకోకండి. భారతదేశం ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కోబోతోంది. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలంటే మీ అందరి సహాయ సహకారాలు మాకు అవసరం. దయచేసి భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే ఉపవాసం ఉండగలరో ఒక్క పూట, అది కూడా సోమవారం పెట్టుకుందాం, సోమవారం ఒక్క పూట భోజనం మానేయండి, అలా గనక భోజనం మానేస్తే ఆహార ధాన్యాలు మిగులుతాయి అని Lal Bahadur Sastry గారు పిలుపునిచ్చారు. అప్పటి నుంచి అండి చాలామంది Lal Bahadur Sastry గారి పిలుపుని అందుకొని సోమవారం ఒక పూట భోజనం మానేశారు. నిజానికి సోమవారం అన్నది ఎందుకు వచ్చిందంటే లాల్ బహదూర్ శాస్త్రికి వారు కాశీలో పుట్టి పెరిగారు కదండి, అందువల్ల శివభక్తులు వారు సోమవారం ఉపవాసాలు ఉండడము, సోమవారము శివాభిషేకాలు చేయడం ఇవన్నీ కూడా అలవాట్లున్నాయి. అందుకని సోమవారం అనేది ఒకటి పెట్టారు. అప్పటి నుంచి అండి చాలామంది ఆ తర్వాతి రోజుల్లో కూడా శాస్త్రి గారు మరణించిన తర్వాత కూడా దశాబ్దాల పాటు సోమవారం ఉపవాసాలు ఉండే వాళ్ళ సంఖ్య కోటాను కోట్లల్లో ఉండేది. ఉత్తర భారతదేశంలో అయితే విపరీతంగా ఉండేది. సరే, మన దగ్గర సోమవారం కంటే ఎక్కువగా శనివారాలు ఉపవాసాలు ఉండే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది మన తెలుగు రాష్ట్రాలలో, మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వల్ల. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అంటే వారి మీద ఉన్నటువంటి భక్తి వల్ల సోమవారం కాకుండా శనివారం ఏదో ఒక రోజు మొత్తానికి ఆహార ధాన్యాలను మిగిల్చే పని చేశారు ఆనాటి మన పెద్దలు. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, Lal Bahadur Sastry గారు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద దేశాలు కొన్ని మన దేశాన్ని భయపెడుతూ ఉంటే, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలు మన దేశాన్ని భయపెడుతూ ఉంటే, ఏమాత్రం భయపడకుండా, ఏమాత్రం వెనక్కి తగ్గకుండా సైనికులందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచి జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని భారతదేశం అంతటా అండి ఒక విప్లవ శంఖారావంలాగా వ్యాపింపజేశారు. అంటే విప్లవ స్ఫూర్తి ఉంటుంది చూసారా, అది ఆ స్ఫూర్తి జై జవాన్ జై కిసాన్ నినాదంలో తీసుకొని వచ్చారు. కాకపోతే ఈ జై జవాన్ జై కిసాన్ అన్న విప్లవ స్ఫూర్తి ఎవరి మీద యుద్ధాలు చేయడానికి కాదు, గొడవలు పెట్టడానికి కాదు. ఈ స్ఫూర్తిలో శాంతి సందేశం ఉంది, ఈ స్ఫూర్తిలో ఐక్యత ఉంది, ఈ స్ఫూర్తిలో భారతదేశాన్ని ముందుకు నడిపించాలి అన్న కోరిక ఉంది. ఇట్లా Lal Bahadur Sastry గారు తన జీవితాన్ని గడిపారు. ఒక్క సంఘటన చెప్పుకొని మనం ముగిద్దాం. అంటే వారి నిజాయితీ ఏ స్థాయిలో ఉంటుంది అన్నది తెలుసుకోవాలి కదా. Lal Bahadur Sastry గారు పాపం ఒక కారు కూడా లేకుండా ఆయన తిరుగుతూ ఉండేవారు. అయితే తన కుటుంబ సభ్యుల కోసం అని చెప్పి, అంటే తాను తన భార్య పిల్లలు అట్లా బయటికి వెళ్ళాలంటే ఒక కారు ఉంటే బాగుంటుందని చెప్పి ఆయన ఆలోచించలేదు. కుటుంబ సభ్యులు బాగా ఒత్తిడి చేయడము, ఆ పక్కనున్న వాళ్ళు కూడా చెప్పడం, ఏంటండి శాస్త్రి గారు కారు కొనండి కారు కొనండి అని చెప్పి చెవినిల్లు కట్టుకొని పోరుతూ ఉంటే సరే అని చెప్పి అనుకున్నారు. ఏం కారు కొనుక్కోవాలి అంటే ఆ రోజుల్లో ఫియట్ కారు కొనుక్కోవాలి. ఫియట్ కారు కొనాలంటే ఎంత అయ్యా అంటే 12,000 రూపాయలు ఉంది. కానీ వారి దగ్గర కేవలం 7,000 రూపాయలు మాత్రమే ఉంది. దాంతో పంజాబ్ నేషనల్ బ్యాంకుకు వెళ్ళి 5,000 రూపాయలు నాకు లోన్ ఇవ్వండి అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్పట్లో మామూలుగా లోన్లు రావడం కొంచెం కష్టంగానే ఉండేది. కానీ Lal Bahadur Sastry గారి పేరు చెప్తే లోన్ ఇవ్వని వాళ్ళు ఎవరుంటారండి? నిజానికి లోన్ కూడా అవసరం లేదు. Lal Bahadur Sastry గారు అంటే ఆయన కారు ఏమిటి, కార్లు కొనిచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆయన పని చేయలేదు. 7,000 రూపాయలు తాను సంపాదించిన డబ్బు, అలాగే 5,000 రూపాయలు రుణం తీసుకొని కారు కొనుక్కున్నారు. ఇప్పటికీ వారు అప్పట్లో కొన్నటువంటి కారు న్యూఢిల్లీలో ఉన్న Lal Bahadur Sastry మెమోరియల్లో మనకు కనిపిస్తుంది. అలాగే వారు పదవీ విరమణ చేపట్టేంత అవసరం రాలేదు, ఎందుకంటే పదవిలో ఉండగానే వారు మరణించారు. చర్చల కోసం అని చెప్పి ఆనాటి యుఎస్ఎస్ఆర్, ఇప్పుడు చెప్పాలంటే ఉజ్బెకిస్తాన్ అని చెప్పాలి, అక్కడ తాష్కెంట్ అనే నగరానికి వెళ్ళారు. చర్చలు అవన్నీ జరిగాయి. రాత్రి ఏం జరిగిందో తెలియదు. ఉదయం లేచేసరికి వారు మరణించి ఉన్నారు. గుండెపోటుతో మరణించారు అన్నది ప్రస్తుతం రికార్డుల్లో ఉంటుంది. కానీ వారి మరణం ఒక పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. కేవలం 61 సంవత్సరాల వయస్సులోనే Lal Bahadur Sastry గారు మరణించారు. అది కూడా పూర్తి ఆరోగ్యంతో ఉన్నటువంటి Lal Bahadur Sastry గారు అలా మరణించడం. పైగా చూడండి, చిన్నప్పటి నుంచే మైళ్ళ కొద్దీ నడిచినటువంటి శరీరం అది, ఈత కొట్టినటువంటి శరీరం అది, జైళ్లలో కష్టాలు అనుభవించినటువంటి శరీరం అది. అటువంటి Lal Bahadur Sastry గారు 61 సంవత్సరాల వయస్సులో గుండెపోటుతో మరణించారు. అది కూడా వేరే దేశంలో చర్చల కోసం వెళ్ళినప్పుడు ఇలా మరణించారు అనేది ఇప్పటికీ మిస్టరీ. దాని మీద చాలా చాలా థియరీస్ ఉన్నాయి, ఏం జరిగి ఉంటుంది ఏంటి అన్నది. ఇక శాస్త్రి గారి జీవితంలో అండి చిట్ట చివరి వరకు ఆయన సొంతంగా ఒక ఇల్లు కూడా లేదండి. కేంద్ర మంత్రిగా పనిచేశారు ఆయన, రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు, హోంమంత్రిగా పనిచేశారు, ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన మరణించే నాటికి ఆయన పేరు మీద ఒక చిన్న ఇల్లు కూడా లేదు, ఒక సొంత ఇల్లు కూడా లేదు. ఎందుకంటే తాను కాస్తో కూస్తో సంపాదించినటువంటి డబ్బు భారత స్వాతంత్రోద్యమ సమయంలో పూర్తిగా ఖర్చు పెట్టేశారు. అది కూడా స్వాతంత్రం కోసం ఖర్చు పెట్టేశారు. సభలు ఏర్పాటు చేయడానికి, తిరగడానికి మొత్తం ఖర్చు పెట్టేశారు భారతదేశానికి స్వాతంత్రం రావాలి అన్నటువంటి ఆ పోరాటంలో. ఇక ఆ తర్వాత కాస్తో కూస్తో వచ్చినటువంటి డబ్బు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి డబ్బు ఆయన ఇంటి మెయింటెనెన్స్కి అది సరిపోయేది అంతే. ఏనాడు అండి ఒక్క రూపాయి లంచం తీసుకొని ఎరగరు. చనిపోయే నాటికి ఆయనకు ఒక ఇల్లు కూడా లేదంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. వారి భార్యామణి పేరు లలితా శాస్త్రి. వారికి నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇక Lal Bahadur Sastry గారి ఇటువంటి అద్భుతమైన జీవితం, ఒక ప్రశాంతమైన జీవితం మనందరికీ అండి స్ఫూర్తినిస్తుంది. అయితే ఆ ఇండో పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో పరిస్థితిని చక్కబెట్టడం కోసం శాస్త్రి గారిని అక్కడ పిలిపించారు. తాష్కెంట్కు వెళ్లారు. పాకిస్తాన్ అధ్యక్షుడు అయ్యూబ్ ఖాన్ను కలవడానికి వెళ్లారు. సమావేశం ముగిసిన కొన్ని గంటలకే ఆయన మరణించడము ఇప్పటికీ అది మాత్రం చాలా చాలా పెద్ద మిస్టరీ. మరి ఆ మిస్టరీని ఛేదించాము అని చెప్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఇప్పటికీ రికార్డ్స్లో వారు సహజ మరణంతోనే మరణించారు అన్నటువంటిది రికార్డ్స్లో ఉంటుంది. అయితే భారతదేశం యొక్క ఆహార ఉత్పత్తిని పెంచాల్సిన అవసరాన్ని వారు నొక్కి చెబుతూ హరిత విప్లవానికి పునాది వేయడం ఇప్పటికీ మనకు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది. ఆహార ధాన్యాలను ప్రభుత్వాలు సేకరించడము, ఒక లెక్కాపత్రం ఉంది అనంటే దానికి కారణం Lal Bahadur Sastry గారే. మరొక్కసారి Lal Bahadur Sastry గారికి మనం జై జవాన్ జై కిసాన్ అని చెబుతూ ధన్యవాదాలు.